ఆదోనిలో దాడులతో హడలెత్తించిన జిల్లా కలెక్టర్ టీం. పెట్రోల్ బంకులు, ఏరియా ఆసుపత్రి, వాటర్ ప్లాంట్లు, రైతు బజార్, మార్కెట్ యార్డులో విస్తృతంగా తనిఖీలు. దాడుల వార్తలతో పరారైన అక్రమార్కులు. నాలుగు కేసులు నమోదు. ఇక వివరాల్లోకి వెళితే ఆదోని పట్టణంలోని రైతు బజారులో ఎటువంటి అనుమతులు లేకుండా వ్యాపారాలు కొనసాగిస్తున్న ముగ్గురిపై అన్ని శాఖల అధికారులు కేసు నమోదు చేశారు. అసలు అనుమతి లేకుండా ఎలా వ్యాపారం చేస్తారని వ్యాపారస్తులను అధికారులు ప్రశ్నించారు. అలాగే ఎటువంటి అనుమతి లేకుండా కర్ణాటక రాష్ట్రం నుండి వాటర్ బాటిల్ తెచ్చి బిల్లు లేకుండా బాటిళ్లపై ఎలాంటి లేబుల్ లేకుండా అమ్మకం చేస్తున్న వారిపై కేసులు నమోదు చేశారు. పెట్రోల్ బంకులో కనీస మౌలిక సదుపాయాలు లేవని, వాహనాలకు గాలి పట్టేందుకు మిషన్ లేకపోవడంపై బంకు యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు సరైన ఆహారం అందించలేదని, రోగులకు అందిస్తున్న ఆహారంలో కోడిగుడ్డు సైజు చాలా తక్కువగా ఉందని, పరిసరాలు పరిశుభ్రంగా లేవని కాంట్రాక్టర్పై కేసులు నమోదు చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మొదటిసారి కర్నూలు జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో వినియోగదారుల రక్షణ లక్ష్యంగా తనిఖీలు చేస్తున్నట్లు జిల్లా సివిల్ సప్లైస్ అధికారి రాజా రఘువీర్ తెలిపారు. వినియోగదారుల రక్షణ లక్ష్యంగా ఆదోని పట్టణంలో శనివారం కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఏర్పాటు చేసిన జిల్లా వినియోగదారుల రక్షణ మండలి అధికారుల ప్రత్యేక బృందం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. నాలుగు కేసు నమోదు చేసి జరిమానా కోసం, అలాగే ఇతర శాఖ పరమైన చర్యల కోసం ఉన్నతాధికారులకు సిఫారసు చేశారు. అధికారుల బృందం పట్టణంలో దాడులు నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న అక్రమార్కులు తమ దుకాణాలకు తాళం వేసి పరారయ్యారు. పట్టణంలోని ప్రధాన మార్కెట్లో అనేక దుకాణాలు తాళాలతో విలవిలబోయాయి. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో సైతం తనిఖీలు నిర్వహించే రైతులకు గిట్టుబాటు ధర అందిస్తున్నారా లేదా, తూకల్లో ఏమైనా మోసాలు జరుగుతున్నాయా అని రైతులను ఆరా తీశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ప్రత్యేక టీం దాడులతో ఆదోని హడలెత్తిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా తనిఖీలు చేయడం ఆదోనిలో ఇదే మొదటిసారి. వినియోగదారుల రక్షణ ప్రధాన లక్ష్యం. ఎంఆర్పీ ధర కంటే అధిక రేటుకు అమ్మితే కఠిన చర్యలు తప్పవని జిల్లా సివిల్ సప్లైస్ అధికారి రాజా రఘువీర్ హెచ్చరించారు. ఇప్పటికే కర్నూల్లో దాడులు చేసి కేసులను చేశామన్నారు. వ్యాపారస్తులను ఇబ్బందులు పెట్టడం తమ లక్ష్యం కాదని, వినియోగదారులను వారి హక్కులను కాపాడడం లక్ష్యమని తెలిపారు. ట్రేడర్లు ఖచ్చితంగా బిల్లు లేకుండా ఎలాంటి అమ్మకాలు చేయరాదని, క్వాలిటీ క్వాంటిటీని విధంగా పాటించాలని, మోసం చేస్తే సహించేది లేదన్నారు. ముఖ్యంగా ఎంఆర్పీ ధర కంటే ఏ వస్తువును కూడా ఎక్కువ రేటు అమ్మరాదని, కూల్ వాటర్ బాటిల్ను ఎంఆర్పీ ధరకే అమ్మాలని సూచించారు. ఎవరైనా వినియోగదారులకు మోసం చేస్తే ఎవరూ ఫిర్యాదు చేయకపోయినా కూడా సుమోటోగా కేసు కట్టి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇటువంటి తనిఖీలు ప్రతి నెలా జరుగుతాయని, రాష్ట్రంలో తనిఖీలు చేయడం మొదటిసారని, ఈ కమిటీకు జిల్లా జాయింట్ కలెక్టర్ చైర్మన్గా ఉన్నారని కమిటీ నోడల్ అధికారి రాజా రఘువీర్ తెలిపారు.
ఈ ప్రత్యేక తనిఖీల్లో డిఎస్ఓ రాజా రఘువీర్తో పాటు జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి రాజా గోపాలరావు, జిల్లా తూనికల కొలతల శాఖ assistant controller Sriramudu, inspector Srinivasulu, deputy జిల్లా వైద్యాధికారిని డాక్టర్ సత్యావతి, జిల్లా వాణిజ్య పన్నుల శాఖ assistant commissioner Shrimati Kaika, Adoni municipal assistant commissioner Anupama, health officer doctor Sandeep, జిల్లా వినియోగదారుల రక్షణ మండలి సభ్యులు ఈసా బాషా, శివమోహన్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వలీ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోని పట్టణంలో మరియు ఎమ్మిగనూరు పట్టణంలో వివిధ రకాల కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ మీద సర్ప్రైజ్ విజిట్స్ టీం అంతా, ఆఫీసర్స్ టీం అంతా సర్ప్రైజ్ విజిట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పొంది ఈరోజు మేము మార్కెట్ యార్డ్ చూసాము. రైతు బజార్లో ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. రైతు బజార్లో ఏ షాపుకు కూడా మున్సిపాలిటీ వారు ఇవ్వాల్సిన ట్రేడ్ లైసెన్స్ కానీ, ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇవ్వాల్సిన ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ వాళ్ళు ఇవ్వాల్సిన జిఎస్టీలు కానీ, జిఎస్టీ లైసెన్స్ ఇవి ఏ విధమైన లేవని మేము ఐడెంటిఫై చేసి ఆ సంబంధిత శాఖ అధికారులు వాళ్ళ మీద కేసెస్ బుక్ చేసి పై అధికారులకు నివేదిక సమర్పించడం జరుగుతుంది. మొత్తం అన్ని శాఖల జిల్లా అధికారులను జాయింట్ కలెక్టర్ గారు టీమ్గా వేసి ఇన్స్పెక్షన్ చేయమన్నారు. ఈ ఇన్స్పెక్షన్స్ మేము ఈరోజు ఆదోని టౌన్లో ఇన్స్పెక్షన్స్ చేశాము. రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులు, మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు ఫుడ్ సప్లై చేసే విధానము, ఇవన్నీ ఇన్స్పెక్షన్ చేశాము. అందులో మార్కెట్ యార్డ్ చూసాము, రైతులతో మాట్లాడడం జరిగింది. రైతులకు ఎంఎస్పి కరెక్ట్గా అప్లై అవుతుందా లేదా, ఏదైనా తూనికలు కొలతల్లో మోసాలు జరుగుతున్నాయా అని ఇవి ఇవన్నీ చెక్ చేయడం జరిగింది. రైతు బజార్లో, ఆదోని రైతు బజార్లో ఒక మూడు కిరాణా షాపులకు సంబంధించి ఏ విధమైన లైసెన్సులు లేవు వాళ్ళ దగ్గర. అయితే ఆ సంబంధిత శాఖ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ, legal metrology, weights and measurements తూనికల కొలతల శాఖల అధికారులు కానీ, ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంటు వాళ్ళకి సంబంధించిన వయలేషన్స్ ఏమైనా ఉన్నాయని గుర్తించి వాళ్ళ దగ్గర ఏ విధమైన లైసెన్స్ లేదని కనుక్కొని వాళ్ళ మీద కేసెస్ బుక్ చేశారు. పై అధికారులకు నివేదిక పంపించి వాళ్ళ మీద ట్రయల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ సప్లై చేస్తున్న విధానాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఆ గుడ్డు పరిమాణము చాలా అతి తక్కువగా అండర్ వేమెంట్ ఉండడం గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఆ రోగులకు ఆహారము పంపిణీ, ప్రిపరేషన్, ఫుడ్ ప్రిపరేషన్లో వాడే రా మెటీరియల్ కూడా వాళ్ళు శాంపిల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసి ల్యాబ్కి పంపిస్తాము. ల్యాబ్కి పంపిస్తారు వాళ్ళు. వాటిలో ఏదైనా సబ్స్టాండర్డ్ అని కుదిరితే వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒక water mineral water treatment plant ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాము. అక్కడ వాళ్ళకి సంబంధించి ఏ విధమైన బిల్స్ లేకుండా కర్ణాటక నుంచి water bottle one litre water bottles ఇక్కడికి సప్లై చేస్తున్నారు. దానికి సంబంధించి ఏ విధమైన బిల్లులు లేవు. వాటికి సంబంధించి కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేసు బుక్ చేశారు. అదేవిధంగా లీగల్ మెట్రాలజీ వాళ్ళు కూడా వాటర్ ప్యాకెట్స్ మీద లేబులింగ్ లేదు, డిక్లరేషన్ ఉండాలి, ఎప్పుడు అది మ్యానుఫ్యాక్చర్ అయింది, దాని ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, దాని బ్యాచ్ నెంబర్ ఏంటి, ఇటువంటి లేబుల్స్ డీటెయిల్స్ ఉండాలి. అవి లేకుండా అవి కూడా వాళ్ళు సప్లై చేసేస్తున్నారు. వాటి మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇదేదో ట్రేడర్స్ని ఇబ్బంది పెట్టడము, హరాస్ చేయడానికి ఉద్దేశించిన ఇన్స్పెక్షన్స్ కావు. మా ముఖ్య ఉద్దేశము జిల్లా కలెక్టర్ గారు వినూత్నంగా ఆలోచించి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఈ జిల్లా స్థాయి వినియోగదారుల రక్షణ మండలి ఆధ్వర్యంలో కన్జ్యూమర్ వాలంటరీ ఆర్గనైజేషన్స్ కూడా వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ ఎక్కడైతే వినియోగదారులు మోసపోవడానికి అవకాశం ఉందో, వినియోగదారుడు అంటే డబ్బు చెల్లించి ఒక ఒక వస్తువు కానీ ఒక సేవ కానీ పొందే ప్రతి వ్యక్తి, అందరూ మనం అందరము వినియోగదారులమే. వినియోగదారులు మనము అన్స్క్రూపులస్ ట్రేడర్స్ బారిన పడకుండా మార్కెట్లో మోసపోకుండా ఉండడానికి అని చెప్పి ఈ వినియోగదారుల రక్షణ చట్టం పరిధిలో వినియోగదారుల రక్ష హక్కుల రక్షణకై జాయింట్ జాయింట్ జిల్లా కలెక్టర్ గారు ఈ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీమ్స్ ఇన్స్పెక్షన్స్ ఇప్పటి వరకు మేము కర్నూలు జిల్లాలో కర్నూలు డివిజన్లో రెండు సార్లు ఇన్స్పెక్షన్ చేశాము. ఆదోనిలో కంప్లీట్ అయింది. నెక్స్ట్ పత్తికొండ డివిజన్లో ఇన్స్పెక్షన్స్ చేస్తాము. ఇది ప్రతి నెల రెండు సార్లు ఈ విధమైన ఇన్స్పెక్షన్స్ చేస్తాము. ఇవి టీమ్స్ కంప్లైంట్ వచ్చినా మేము స్పందిస్తాము, లేకున్నా సుమోటో కూడా మేము ఇన్స్పెక్షన్ చేయడానికి ఇది ఆస్కారం ఉంది అని తెలియజేస్తాము.